Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. శారీతో నేనైతే డ్రెస్ స్టిచ్చింగ్ అనేది చేశాను. ఈ శారీ అయితే చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాను, జస్ట్ టూ హండ్రెడ్ రూపీసే అనమాట. సో టూ హండ్రెడ్ రూపీస్తో నేను ఈ శారీని డ్రెస్ కింద కన్వర్ట్ చేద్దామని తీసుకున్నాను. శారీ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పార్ట్ ఇదైతే చుక్కలుగా వచ్చింది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్, అలాగే ఇది పళ్ళు పార్ట్ అనమాట. నేనేమో బ్లౌజ్ పార్ట్ని హ్యాండ్స్కి చేశాను, పళ్ళు పార్ట్ ఏమో నేను యోక్ పార్ట్కి రెడీ చేశాను అనమాట. చూడండి, మొత్తం స్టిచ్చింగ్ చేశాక డ్రెస్ అయితే చూపిస్తున్నాను. ఈ డ్రెస్ నా కోసమే స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో డ్రెస్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా ఒక కమెంట్ అయితే చేయండి. చేతికైతే ఇలా మంచిగా డిజైన్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. డ్రెస్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. దీని నార్మల్గా సింపుల్గా ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ పెట్టేసుకొని థ్రెడ్ పైపింగ్ అయితే చేశానన్నమాట. సో సింపుల్గా నేనైతే బ్యాక్ సైడ్ డోరీస్ అనేటివి కుట్టలేదు ఇంకా. సో డ్రెస్ ఎలా వచ్చిందో చూడండి. నాకైతే శారీతో ఈ డ్రెస్ అయితే చాలా బాగా అనిపించింది. నేను వేసుకొని మరీ మీకు చూపించేస్తున్నాను. అలాగే ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది లాంగ్ వీడియో నేను అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. లింక్ క్లిక్ చేసి ఈ వీడియో కింద లింక్ ఉంటుంది. Thank you for watching.